Hello friends, welcome to our channel. So friends, పేదలకు పండగ లాంటి వార్త అయితే తీసుకొచ్చిందన్నట్టు. సో టీవీ నైన్లో వచ్చిందన్నట్టు ఇది తాజా వార్త అని చెప్పవచ్చు. సో ఇక్కడ చూడ చూడొచ్చు, మార్చి సెకండ్ అన్నట్టు. ఫేక్ న్యూస్ అయితే కాదండి ఇది. ఆరు గ్యారెంటీల కోసం అయితే వైట్ రేషన్ కార్డు మానిటర్ అని చెప్పిన విషయం అయితే అందరికీ తెలిసిందే. సో దానికోసమనే ఆర్టికల్ అయితే ఒకటి వచ్చిందన్నట్టు. తెలంగాణ ఏళ్ళుగా గ గడిపేసినా కానీ ఎందరో మంది ఎంతోమంది పేదలు అయితే వాళ్ళ క కళగా నెరవేరబడుతుందని చెప్పొచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం జారీ ప్రక్రియ శ్రీకారం చుట్టేందుకు రెడీ అయ్యిందని చెప్పేసి ఒక ఆర్టికల్లో వచ్చిందని విషయం చెప్పబోవచ్చు. సో గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు, అంటే గ్రామాల్లో ప్రజాపాలన అనే పథకాన్ని ఏర్పాటు చేశారు కదా. సో దాని ద్వారా స్వీకరించిన ఏదైతే ఉందో, సో ఏంటిదంటే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్, అలాగే కరెక్షన్స్, అలాగే నేమ్ యాడ్ కానీ, లేకపోతే మరి ఇతర సేవలు ఏదైనా కానీ రేషన్ కార్డుకు సంబంధించిన, సో అవన్నీ నియర్లీ నైన్ ల్యాక్ వరకు అయితే డాటా కలెక్షన్ కలెక్ట్ చేశారు అన్నట్టు. సో లక్షలాది మంది అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ వారి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఎవరైతే రేషన్ కార్డుకు అప్లై చేయాలనుకుంటున్నారో, సో నాకు తెలిసి మార్చి ఎండ్ ఆఫ్ the month లేకపోతే ఏప్రిల్లో ఫస్ట్ ఆఫ్ వీక్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేయడానికి అయితే రెడీగా ఉందని చెప్పచ్చు. సో దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటిదంటే మీ ఆధార్ కార్డు ప్రాపర్గా ఉండాలండి. అదేవిధంగా మీ ఒకవేళ ఇన్ కేస్ రేపే అఫీషియల్గా వాళ్ళు మీ సేవలో వెళ్ళి మీరు ఆన్లైన్ చేసుకోమని చెప్పేసి ఆర్డర్ పాస్ చేస్తే గవర్నమెంట్ అనేది, మీరైతే ముందుగా మీ ఫ్యామిలీలో ఎవరి దాంట్లో కూడా మీ పేరు అనేది ఉండకూడదండి. ముందైతే మీ రేషన్ కార్డులో, పాత రేషన్ కార్డులో మీ నేమ్ డిలీట్ చేపియండి. దాని తర్వాత కొత్త రేషన్ కార్డుకు అప్లై చేయండి. అట్లా అయితేనే మీకు తొందరగా అప్రూవల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీపించుకోండి ఇప్పుడే. సో ఇన్కమ్ సర్టిఫికేట్ బేస్డ్గానే మీకు రేషన్ కార్డు అనేది ఇస్తారని చెప్పొచ్చు. సో అదేవిధంగా మీకు రెసిడెన్షియల్ మీకు రెసిడెన్షియల్ కూడా ప్రాబ్లం, దానివల్ల కూడా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు కొత్త రేషన్ కార్డు కోసం అని చెప్పేసి. సో కొత్త రేషన్ కార్డు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ఏదైతే సరఫరా శాఖ మంత్రులు ఉన్నారో, సో వారితో భేటీ అయ్యి ఆ కార్యక్రమం సంబంధించిన ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ మొత్తం రెడీగా ఉందని చెప్పేసి అయితే ఒక ప్రకటనలు తెలిపారు అన్నట్టు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ అన్నీ వేరే వేరే ఛానల్ అయితే రావచ్చు, కానీ మన ఛానల్ అయితే ప్యూర్ కంటెంట్, అంటే ఎగ్జాక్ట్లీగా న్యూస్లో ఏదైతే ఉందో ఆ ఆర్టికల్ని వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఇలాంటి వీడియోలు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా చాలా అంటే చాలా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నట్టు. సో అది టీవీ నైన్లో ఆర్టికల్ వచ్చింది. ఇది సెకండ్ వన్ వచ్చేసి వన్ ఇండియా అని చెప్పేసి ఆర్టికల్లో వచ్చిందండి. సో కొత్తగా రేషన్ కార్డు అయితే అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళైతే ముందుగా అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు పడుతుందో సో ఆ ఫామ్కి సంబంధించింది కావచ్చు, సో ఫామ్ని ఎలా ఫిలప్ చేయాల్సింది అన్ని ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో ఉంటుంది అన్నట్టు. Thank.